ప్రేమను పొందడానికి ఎంతలా పోరాడతామో అది దొరికిన తర్వాత అంతే బాధ్యతగా చూసుకున్నప్పుడే ఆ ప్రేమకు అర్థం ఉంటుంది. మనం ఒకరి కోసం ఎదురు చూసే బాధ కన్నా అసలు ఎవరికీ ఎందుకు గుర్తుకు రావడం లేదనే ఆలోచనే ఎక్కువ బాధిస్తుంది. ఒక వ్యక్తి తన తప్పులను చిన్నవిగా, తన స్థాయి పెద్దదిగా భావించినప్పుడే సంబంధాలు బలహీనమవుతాయి. జీవితాంతం మనం కష్టాలు ఎదుర్కొంటూ బాధల్లో ఉన్నా ఎవరో ఒకరు వచ్చి అదృష్టం అంటే నీదేరా, ఎంజాయ్ అంటుంటారు. వారికి మనసు ఎలా వస్తుందో మరి. నటిస్తే కొన్నాళ్ళే సంతోషంగా ఉండొచ్చు. అదే నిజాయితీగా ఉండి చూడు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటావు. అవకాశవాదులు అవసరం కోసం ఎంతవరకైనా దిగజారుతారు. అవసరం తీరిన తర్వాత ఎంతకైనా తెగిస్తారు. నీ పర్సు నిండుగా ఉండటం కంటే మీ హృదయం సంతోషంతో నిండి ఉండటం ఎంతో మంచిది. నేనున్నాను అని ధైర్యం ఇవ్వలేని బంధాలు జీవితంలో ఉన్నా లేకున్నా ఒకటే.